హలో అందరికీ వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు గంగవల్లి కూర అయితే పప్పు చేస్తున్నాను. అయితే గంగవల్లి కూర ఎండాకాలంలోనే దొరుకుతుంది. ఎండాకాలంలో దొరకడం వల్ల ఇది ఒంటికి చలవ చేస్తుంది. సో గంగవల్లి కూర మన ఎండాకాలంలో యాడ్ చేసుకోవడంలో చాలా మంచిది. ఇక్కడ నేను గంగవల్లి కూర పప్పు అయితే చేస్తున్నాను. సింపుల్గా ప్రాసెస్ అయితే ఉంటుంది. అయితే పెసరపప్పు వేసుకొని అయితే నేను ఇక్కడ గంగవల్లి కూర పప్పు అయితే చేస్తున్నాను. ముందుగా గంగవల్లి కూరని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఈ ఆకుకూర మంచిగా కట్ చేసుకొని మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి ఒక 2-3 సార్లు. అప్పుడే మనకి ఇసుక అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను పెసరపప్పును కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. ఇది కూడా కొంచెం సేపు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. ఒకసారి అలా ఫ్రై చేసుకొని నేను ఆకుకూరను ముందే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఆకుకూర వేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాము. చూసారా, మంచి దగ్గరకు వచ్చేసింది ఆకు. ఇప్పుడు ఇందులో పెసరపప్పు వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు, అలానే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, అలానే కారం. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. కారం అనేది కొంచెం చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో టమాటోలు యాడ్ చేసుకోవాలి. నేను ఒక 3 టమాటోలు యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎండాకాలంలో మామిడికాయ గంగవల్లి కూర పప్పు కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. చూసారా, ఇలా మంచి దగ్గరకు వచ్చాక ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకు ఆ పప్పు అనేది ఆయిల్లో ఫ్రై అవుతే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వాటర్ పోసుకొని మంచిగా ఉడకనివ్వాలి మూత పెట్టేసి. పప్పు కొంతమంది పలుకుగా తింటారు, కొంతమంది మెత్తగా తింటారు. నేనైతే ఇక్కడ మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా కొంచెం పలుకు అనేది కొంచెం విప్పుతుంది అంతే. అలా అయితే బాయిల్ చేసుకున్నాను. చూసారా, ఇలా మీరు గంగవల్లి పప్పు ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ సింపుల్గా చేసుకున్నాను. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. చపాతీలకు అయితే ఇంకొంచెం దగ్గరికి రావాలి అంతే. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.